ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెంలోని తెల్ల మద్ది చెట్టు క్రింద స్వయంభూలై వెలిసిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి ఆలయంలో హనుమాన్ జయంతి సహిత కళ్యాణ మహోత్సవములు శుక్రవారం మొదలయ్యాయి. మంగళవారం వరకు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు తెలిపారు. కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి ప్రభాత సేవ, నిత్యార్చన జరిగాయి. హనుమత్ జయంతి సందర్భంగా 9 గంటల నుంచి లక్ష తమలపాకుల పూజ, నిత్య హోమము, బలిహరణలు, నీరాజన మంత్ర పుష్పములు పూజా కార్యక్రమములు నిర్వహించారు. సాయంత్రం 6 గంటలకు సాయంకాల హోమములు, బలిహరణ, నీరాజన మంత్ర పుష్పములు, క్రతువు నిర్వహించారు. ఆలయం వద్ద ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా Jangareddygudem circle inspector P Rajesh ఆధ్వర్యంలో లక్కవరం సబ్ ఇన్స్పెక్టర్ వారి సిబ్బంది శాంతి భద్రతలు పర్యవేక్షించారు. రెవెన్యూ డివిజనల్ అధికారి కె అద్దయ్య కుటుంబ సమేతంగా విచ్చేసి స్వామివారి పూజల్లో పాల్గొన్నారు. అన్నదాన సత్రంలో అధిక సంఖ్యలో భక్తులు అన్నప్రసాదం స్వీకరించారని ఈవో పేర్కొన్నారు.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువై ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో మే 31వ తేదీ నుండి జూన్ 4వ తేదీ వరకు, అనగా మంగళవారం వరకు శ్రీ హనుమత్ జయంతి సహిత కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు 1వ తారీఖు శనివారం హనుమత్ జయంతి సందర్భంగా ఉదయం 4 గంటల నుండి మా దేవస్థానం అర్చక స్వాములు, స్థానాచార్యులు గారు శ్రీ స్వామివారికి వివిధ పూజా కార్యక్రమాలు నిర్వర్తించి ఉదయం 5 గంటల నుండి శ్రీ స్వామివారి దర్శనం భక్తులకు కల్పించినారు. ఈ ఉత్సవాల్లో భాగంగా ఉదయం 5 గంటల నుండి నిత్య అర్చన, నిత్య హోమం మరియు ఉదయం 9 గంటల నుండి లక్ష తమలపాకులతో లక్షార్చన పూజా కార్యక్రమం దేవస్థానం అర్చక స్వాములు, స్థానాచార్యులు, వేద పండితులు వివిధ దేవస్థానాల నుండి తీసుకువచ్చిన ఋత్వికులతో అంగరంగ వైభవంగా ఈ లక్ష తమలపాకులతో లక్షార్చన పూజా కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ లక్షార్చన పూజా కార్యక్రమంలో భాగంగా ఉదయం సంకల్పం, తదుపరి కార్యక్రమం అయిన తర్వాత శ్రీ స్వామివారికి పంచామృత అభిషేకం కూడా జరపడం జరిగింది. తదుపరి యథావిధిగా లక్షార్చన కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు సుమారు 20,000 మంది పైగా భక్తులు వస్తారని అంచనా వేస్తున్నాం. జంగారెడ్డిగూడెం డిఎస్పీ గారైన రవిచంద్ర గారు, జంగారెడ్డిగూడెం సర్కిల్ ఇన్స్పెక్టర్ అయిన పి రాజేష్ గారు, లక్కవరం ఎస్ఐ గారు కూడా భక్తులకు అన్ని సౌకర్యాలు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటన లేకుండా సిఐ గారు, ఎస్ఐ గారు వారి సిబ్బందితో స్వయంగా చూసుకుంటున్నారు.
భక్తులకు అనువుగా వేసవికాలం సందర్భంగా ఉచిత మంచినీరు మరియు చల్లటి మజ్జిగ కూడా అందజేయడం జరుగుతుంది. ఉదయం నుండి ప్రసాదం. ఈరోజు భక్తుల రద్దీ దృష్ట్యా ఉదయం 10 గంటల నుండి సుమారు 8,000 నుండి 10,000 మందికి అన్నప్రసాదం కూడా తయారు చేసి సిద్ధంగా ఉన్నాం. ఉదయం 10 గంటల నుండి అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా ప్రారంభమైంది. భక్తులు యావన్ మంది ఈ ఉత్సవంలో శ్రీ స్వామివారి పూజా కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు తీసుకుని అనంతరం స్వామివారి అన్నప్రసాదం కూడా స్వీకరించి శ్రీ స్వామివారి శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. జై జై హనుమాన్.